హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. నిన్నైతే నేను ముందు రోజు రాత్రి పడుకున్నప్పుడు పెరుగు తోడు పెట్టాను అనమాట. పెరుగు తోడుకుపోయింది. ఫస్ట్ అయితే దాన్ని నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పాల ప్యాకెట్ వస్తుంది కదండి, దాన్ని అయితే కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటాను. అయితే మా వారు కూడా నిద్ర లేచిపోయారు, నాకు టీ కావాలని అడిగారు. సో తనకైతే నేను టీ పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇది నిన్న వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ అయితే నాకు చెప్పాను కదా నిన్న వ్లాగ్లోని ముందు రోజు మా వారితో గొడవ అయింది అనేసి, ఆ ఎఫెక్ట్ ఉండడము మార్నింగ్ అయితే మాత్రము డే ఏమంత హ్యాపీగా అయితే స్టార్ట్ అవ్వలేదనమాట. టీ పొడి ఏంటక్క మంచి కలర్ వస్తుంది అని అడుగుతారండి. ఇది చక్ర గోల్డ్ టీ పౌడరు. అయితే నేను లూజ్ ప్యాకెట్లు తీసుకుంటానండి, ప్యాకింగ్తో ఉన్నది కాకుండా లూజ్ ప్యాకెట్స్ అమ్ముతారు కదా అవన్నమాట. ఇంక ఇదిగోండి, ఒక స్టవ్ మీద ఏమో మా వారి కోసము టీ పెట్టాను. మరొక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగేసి నీళ్లు పోసి అయితే స్టవ్ మీద పెట్టానండి. ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. ఇంకా ఆయనకైతే టీ వడపోసేసి తనకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈ రోజైతే మాత్రము షానుకి హాఫ్ డే స్కూల్ అండి, మనుకైతే ఫుల్ డే స్కూలు. సో వంట ఏమీ అంత హడావిడి లేదు, తాయితీగా వండుకున్నా సరిపోతుంది. కాకపోతే మార్నింగే వంట పని పూర్తి చేసేసుకుంటే ఎడిటింగ్ అవి చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో వంట పని అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా మనుకి ఈరోజు ఫుల్ డే స్కూల్, షానుకి హాఫ్ డే స్కూల్ కదండి. మనుకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళొచ్చు. కానీ ఇంకా పూర్తి చేసేద్దాంలే, ఎందుకు మళ్ళీ ఎడిటింగ్ అవి మధ్యలో ఆపుకుని రావాల్సి వస్తుంది అనేసి ఇంకా నేను వంట అయితే చేస్తున్నాను. మను అయితే మాత్రము నేను ములక్కాడ తినను అని ముందే చెప్పేసిందండి. దానికి మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అని అంది. ఇంకా మా కోసం నేను ములక్కాడ వండుకుంటున్నాను అనమాట. ఇంకా నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నానండి ఈరోజు. నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, తీసుకెళ్ళలేదు మా వారని చెప్పాను కదా. ఈ రోజు అయితే వెళ్తున్నాను హాస్పిటల్కి. ఇంకా తర్వాత ఏంటంటే ఈరోజు వ్లాగ్ని అయితే స్కిప్ చేయొద్దు, ఒక రెండు విషయాలు అయితే మాట్లాడాలి. చాలా అసలు చెప్పలేనంత బాధగా ఉంది నాకైతేని. ఇంక ఇదిగోండి, నేను స్టవ్ మీద అయితే కూర అయితే వేసేసానండి. ఫస్ట్ ఉల్లిపాయలను అయితే మగ్గించుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయినాయి అనుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు పసుపు కూడా వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా ఎప్పుడు నేను యూజువల్గా ఒకటే ప్రాసెస్లో కూర అయితే వండుతానండి. ఈరోజు ఈ చిక్కుడుకాయ అంటున్నానంటే ములక్కాడ టమాటా కూర అయితే వండుతున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇందాక రైస్ స్టవ్ మీద పెట్టాను కదండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని కూడా వార్చేసుకున్నాను. మొన్న ఇడ్లీ పిండికి రుబ్బాను కదా, ఇంకా పిండి అయితే ఉంది. ఈరోజు కూడా ఇడ్లీలే వేస్తున్నానండి. పెద్దగా ఏం పులవలేదులే పిండి, అందుకనేసి ఈరోజు కూడా ఇడ్లీలు వేస్తున్నాను. కానీ ఇడ్లీలు మాత్రము భలే మెత్తగా బాగా వచ్చినాయండి. ఇది ఈ రోజుకి థర్డ్ డే ఈ పిండి రుబ్బి, ఇంకా రేపు కొంచెం మిగులుతుంది కదా, దాన్ని రేపు మినపట్లు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇడ్లీ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ మీద అయితే నేను ఇడ్లీ పాత్ర కూడా పెట్టేస్తానండి. ఇంకా పిల్లలిద్దరిని నిద్ర లేపేశాను. వాళ్ళైతే బ్రష్లు చేసుకుని స్నానాలు అయితే చేస్తున్నారు, వాష్రూమ్ దగ్గర ఉన్నారు. సో ఒక స్టవ్ పైన ఏమో కూర అవుతుంది, మరొక స్టవ్ పైన ఏమో ఇడ్లీ పెట్టాను కదా. కొద్దిసేపటికైతే ఇడ్లీ ఆవిరి వచ్చేసిందండి. ఇంకా పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను ఇడ్లీ.
సో నేను ఒక విషయం తెలిసి చాలా బాధపడ్డానండి. బాధ కూడా కాదు, నేనైతే చాలాసేపు ఏడుస్తూనే ఉన్నాను. ఇదిగోండి పిల్లలిద్దరికీ ఇడ్లీ అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే ఇంగోండి నేను పిల్లలకి బ్రేక్ఫాస్ట్ I mean snacks కిందని నేను వేరుశనగలు లడ్డు అయితే పెట్టాను. ఇది హోమ్ మేడ్ లడ్డూలేండి, అక్క వాళ్ళు వస్తూ వస్తూ తీసుకొచ్చారు. ఇంకా పిల్ల 3 ఇడ్లీలు తినేసి ఒక గ్లాస్ పాలు అయితే తాగేసింది షాను. మను మాత్రం రెండే రెండు ఇడ్లీలు తింది. మనుకి ఇంకా లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అంది కదా అనేసి దానికోసం అయితే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ పెట్టేసి పిల్లల్ని అయితే నేను స్కూల్కి పంపించేశానండి. ఈరోజు నాకు ఇంట్లో పని అంతా చాలా త్వరగా కంప్లీట్ అయిపోయిందండి. 7:15 కల్లా నాకు వంట పని అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇంకా తాయితీగా పిల్లలిద్దరినీ రెడీ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించాను. షానునైతే మాత్రము నేనే తీసుకెళ్ళి స్కూల్లో దింపుకున్నానండి. మా వారు వాకింగ్కి వెళ్ళిపోయారు. అండ్ ముందు రోజు చెప్పారు కదా, నేను పిల్లల్ని స్కూల్కి కానీ ఎక్కడికి కానీ తీసుకెళ్ళను, అన్ని పనులు నువ్వే చేసుకో అన్నారు కదా. సో నేనే చేసుకోగలను అనేసి పిల్లలైతే నేనే స్కూల్కి అయితే తీసుకెళ్ళాను. ఇంకా మనుని తీసుకెళ్ళే టైంకి మా హస్బెండ్ అయితే వచ్చేసి నేను తీసుకెళ్తానులే, నువ్వు ఫ్రైడే కదా తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసేసుకో అన్నారు. అయితే మా వారు కూడా తనే దీపారాధన చేసుకున్నారండి ఫస్ట్. ఇంకా తర్వాత నేను ఎలాగూ ఆ దీపం వెలుగుతుంది కదా అనేసి నేను తలస్నానం చేసి వచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు త్వరగా నేను టిఫిన్ చేసేసి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఆ బ్లడ్ రిపోర్ట్స్ అవి చూపించడానికి వెళ్ళాలన్నమాట. సో నాది దీపారాధన అయిపోయింది. ఇంకా నేను మా వారు కూడా టిఫిన్ అయితే చేసేసాము.
టైం అయితే 9:15 అవుతుందండి. నేను మొన్న థైరాయిడ్ టెస్ట్ అవి చేయించుకున్నాను కదా, రిపోర్ట్లు చూపించడానికి అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చానండి. ఈరోజు చాలా త్వరగా అయిపోయింది.
హాస్పిటల్కి వెళ్ళేసి ఇంటికైతే వచ్చేసానండి. హాస్పిటల్కి వెళ్ళాను కదా, సో doctor నా రిపోర్ట్స్ చూసి ఏమన్నారో చెప్తాను మీకు. ఫస్ట్ అయితే నేను కొలెస్ట్రాల్ 129 ఉండాల్సింది 130 వచ్చింది అనేసి భయపడ్డాను కదా, ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది అని. తర్వాత ఏమో థైరాయిడ్ 12.4 అలా ఉండాల్సింది 14.2 వచ్చింది అని భయపడ్డాను కదా. అయితే డాక్టర్కి తీసుకెళ్ళి రిపోర్ట్ చూపిస్తే డాక్టర్ ఇలా రిపోర్ట్లు చూసి నార్మల్గా ఉంది, బాగుంది అని అన్నారండి. అదేంటి డాక్టర్ మరి 2 పాయింట్స్ ఎక్కువ వచ్చింది కదా థైరాయిడ్ అంటే, ఏం కాదు బాగానే ఉంది, థైరాయిడ్ కంట్రోల్లో ఉంది అన్నారు. కొలెస్ట్రాల్ అయితే అసలు లేదు అన్నారు. సేమ్ ట్యాబ్లెట్ని కంటిన్యూ చేయండి అని చెప్పారనమాట. లాస్ట్ టైం కొలెస్ట్రాల్ చేయించినప్పుడు 170 అలా వచ్చినట్టుందండి. అంటే అప్పుడు థైరాయిడ్ బాగా ఎక్కువ ఉందనమాట. అప్పుడు మెటబాలిజం బాగా స్లో అయిపోయింది మీకు, అందుకనేసి థైరాయిడ్ ట్యాబ్లెట్ పవర్ పెంచుతున్నాను అనేసి అప్పుడు 80 నుంచి నాకు 100 ట్యాబ్లెట్ ఇచ్చారు. 100 ట్యాబ్లెట్ని ఒక 3 మంత్స్ కింద నుంచి వాడుతుంటే కొలెస్ట్రాల్ దానికదే తగ్గిపోయిందనమాట. అది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మెటబాలిజం స్లో అవుతుంది కాబట్టి మనకి థైరాయిడ్ ఎక్కువ కంట్రోల్లో లేకుండా అలా పెరిగిపోతూ ఉంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయంట. ఇప్పుడైతే నాది కంట్రోల్లోకి వచ్చేసింది అన్నారు. థైరాయిడ్ కూడా సమానంగా ఉంది, ఏం భయపడక్కర్లేదు, సేమ్ ట్యాబ్లెట్ని కంటిన్యూ చేయండి అనేసి అన్నారండి డాక్టరు. అదొకటి. తర్వాత ఈ తలనొప్పి వచ్చింది కదా మొన్న జనవరి 19th మొదలైన తలనొప్పి 24th వరకు వచ్చింది కదండి. అప్పుడు మీకు చెప్పాను కదా ప్రతిరోజు తలనొప్పి వస్తుందండి, తలనొప్పి వస్తుంది అని చెప్పాను కదా. సో దానికి doctor ఏమన్నారంటే మీకు ఆల్రెడీ మైగ్రేన్ ఉంది కదా, నేను చెప్పాను నాకు ఇప్పుడు జూన్ నుంచి డిసెంబర్ వరకు తలనొప్పి ఉండదండి, మళ్ళీ కరెక్ట్గా ఫిబ్రవరి ఎండింగ్ నుంచి నాకు తలనొప్పి స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి జనవరిలోనే తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. అసలు అది కంటిన్యూగానే రావట్లేదు, వస్తుంది తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది, ఇక్కడ నా తలలో బాధల కింద వచ్చేస్తున్నాయి అని చెప్తే, మీకు ఆల్రెడీ మైగ్రేన్ ఉంది కదా, మీకు ఓన్లీ సమ్మర్లో వస్తుంది అంటే మీకు లైట్ పడట్లేదు, సో ఎక్కువ లైటింగ్కి ఎక్స్పోజ్ అవ్వద్దు, కుదిరితే డార్క్లోనే ఉండండి, లైటింగ్ ఏమీ లేకుండా చీకట్లో తిరుగుతున్నట్టుగా లైట్కి ఎక్కువ ఎక్స్పోజ్ కాకవద్దు, సన్లైట్కి అయితే అసలే ఎక్స్పోజ్ కావద్దు అని అన్నారు. మీకు మెయిన్ థైరాయిడ్ ఇది మైగ్రేన్ ట్రిగర్ అవడానికి మీకు మెయిన్ పాయింట్ వచ్చేసి లైట్కి అసలు ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వద్దు అని చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి, రెస్ట్ లేకపోయినా కూడా మీకు మైగ్రేన్ ట్రిగర్ అయిపోతుంది కాబట్టి ఎక్కువగా లైట్ లేకుండా చూసుకోండి, రెస్ట్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి అని చెప్పారు. ఇంకంతే, అది ఏం ప్రాబ్లం కాదు అన్నారు. తర్వాత ఇంకొకటి, మీరు ఇలాగ తలనొప్పి వస్తుంది అంటే ఐరన్ తక్కువ అవుతే అలాగే వస్తుంది భవాని అని చాలామంది కామెంట్స్ చేశారు కదా. ఇదే విషయాన్ని డాక్టర్ని అడిగానండి. అడిగితే సరే అయితే టెస్టులు రాస్తాను అనేసి ఐరన్ టెస్టులు అయితే నాకు రాసిచ్చారనమాట. తర్వాత బాగా జుట్టు ఊడిపోతుంది అని చెప్పాను, అందుకనేసి జింక్, తర్వాత బి కాంప్లెక్స్, ఐరన్ కలిపి 3 కలిపి ఉన్న ఒక ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు. సో హాస్పిటల్లో డాక్టర్ అయితే చెప్పారండి. హాస్పిటల్ నుంచి వస్తూ వస్తూ మన subscriber ఇంటికైతే వెళ్ళానండి. నాకు అక్కడికి వెళ్ళినందుకు తను ఇలాగ సారీ అయితే పెట్టారు. నాకైతే అసలు తీసుకోవాలని అనిపించలేదు, ఎందుకంటే నేను మామూలుగా కలవడానికి వెళ్ళాను, మీరు ఇలా సారీ ఎందుకు పెట్టడము, వద్దు వద్దు అంటే నువ్వు వస్తున్నావనే కొన్నాను భవాని తీసుకో అనేసి ఇలా సారీ అయితే పెట్టారండి. చాలా బాగుంది కదా. ఈ సారీకి ఇలాగ జాకెట్ ముక్క కూడా పెట్టారు. కనీసం నేను లోపలికి కూడా వెళ్ళలేదండి, బయట కలిసి మాట్లాడేసి వచ్చేసాను. ఎందుకు వెళ్ళాను అంటే నేను తనకి ఒక కుక్వేర్ తీసుకుని వెళ్ళాను అనమాట. క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ ఒకటి తీసుకుని వెళ్ళానండి. అది ఇవ్వడానికి వస్తున్నానని చెప్పి ముందుగానే సారీ అయితే కొనుంచారంట. సో ఈ సారీ అయితే ఇంకా నేను ఓపెన్ చేయట్లేదండి, ఇలాగా దారాలు కట్టుంది, మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ మడత ఇంత అందంగా రాదు కదా, బ్లౌజ్ కుట్టించేటప్పుడు ఓపెన్ చేస్తాను, నర్సాపురంలో కుట్టిస్తానండి. సో ఇది తను పెట్టారు కదా, షూర్గా కుట్టించుకుని కట్ అయితే ఒక రోజు వ్లాగ్ అయితే చేస్తాను. సో తనైతే ఇలాగ సారీ అయితే పెట్టారనమాట. నేను ఇంకా టైం 11:30 అవుతుందండి. షానుని స్కూల్ నుంచి తీసుకురావాలి. స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మీతో మాట్లాడతాను.
షానునైతే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసానండి. ఈరోజు మా షాను వాళ్ళ స్కూల్లో ప్లెడ్జ్ చెప్పింది కదా, ఎలా చెప్పింది అని అడుగుతాను.
ఈరోజు ప్లెజ్ బాగా చెప్పావు అసెంబ్లీలో?
మా టీచర్ అన్నారు, అన్నిటికన్నా ఎక్కువ ప్లెడ్జే నచ్చిందంట, చాలా బాగా చెప్పేవు, ఒక్క వర్డ్ కూడా మిస్టేక్ చేయకుండా అని చెప్పి అందరినీ క్లాప్స్ కొట్టమని చెప్పారు టీచర్.
కంగ్రాట్స్ అమ్మా, నా బంగారు తల్లివి.
Thank you mummy.
సరే మరి నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ చేస్తానులే, వాయిస్ ఓవర్ ఇచ్చుకుని వస్తాను. కాసేపు ఆడుకోవచ్చి అన్నం తిందాం మన ఇద్దరం. మనం నైట్ అయితే ఎడిటింగ్ చేస్తానండి, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. నిన్న వ్లాగ్ కూడా సరిగ్గా షూట్ చేయలేదు మా ఆయన మీద గొడవతోటి. ఇంకా అది వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటాను దానికి. తర్వాత అయితే మాత్రం మీతో మాట్లాడతాను.
మా వారు 1:30కి లంచ్కి అయితే వచ్చారు. తను లంచ్కి వచ్చే టైంకి నాకు ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను తను కూర్చుని అయితే మేము భోజనం అయితే చేస్తున్నామండి. మా వారికి చూసారా, పెట్టినా సగం తీసిన దాంట్లో వేసారు, ఇంత అన్నం ఎందుకు నాకు అనేసి. ఇంకా నేను తను మను మను అంటే షాను ముగ్గురు కూర్చుని అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా మా వారు వస్తూ వస్తూ ఒక పుచ్చకాయ తీసుకొచ్చారండి. అసలు ఏమి టేస్ట్ ఉంది అసలు పుచ్చకాయ, చాలా చాలా బాగుంది పుచ్చకాయ అయితే మాత్రము. ఈరోజు సండే కదండి, నేను మార్నింగ్ అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని ఎడిటింగ్ అంతా పూర్తి చేసుకునేసరికి లోపల అమ్మ నుంచి ఫోన్ అయితే వచ్చిందండి. అమ్మ అయితే నాకు ఒక మాట చెప్పింది. అసలు నేను అమ్మతో మాట్లాడుతూనే ఇంకా ఆపకుండా ఏడ్చేసాను అనమాట. చాలా బాధ వచ్చేసిందండి నాకు. అసలు నేను మీతో చెప్తున్నానే కానీ నాకు అమ్మ చెప్పిన విషయము గుర్తొచ్చి అసలు ఎంత బాధ వచ్చేసిందంటే, మా అమ్మ అలా ఏడవకూడదు ఏడవకూడదు అని చెప్తుంది కానీ అసలు ఫోన్ పెట్టేశాక మా ఆయన దగ్గర కూడా నేను చాలాసేపు బాధపడ్డాను. ఏమని చెప్పిందంటే, అమ్మ ఫోన్ చేసి సుభాష్ చనిపోయాడమ్మా అని చెప్పిందండి. సుభాష్ అంటే మా ఇంటి దగ్గర ఒక బాబు అనమాట. తను చనిపోయారని చెప్తూ నాకు చాలా బాధ అనిపించింది. తనకి ఒక 11 ఇయర్స్ అలా ఉంటాయేమోనండి. తనకి కడుపు నొప్పి బాగా ఎక్కువ వచ్చిందంట. కడుపు నొప్పి వచ్చి గట్టిగా ఇంకా తట్టుకోలేక కొట్టుకుంటూనే ఉన్నాడంట, నొప్పి నొప్పి అని. తర్వాత ఒక పెద్ద వామిటింగ్ అయ్యిందంట, బాబు చనిపోయాడంట. నాకు అమ్మ ఇలా చెప్తూ ఉంటే నేను ఇంకా అయ్యో అలా అయిందా అనేసి ఇంక నేను ఏడుస్తూనే ఉన్నాను. నాకు చాలా ఎందుకంత బాధ వచ్చింది అంటే, సుభాషు నాకు పుట్టినప్పటి నుంచి తెలుసండి. పిల్లోడికి 11 ఇయర్స్ 10 ఇయర్స్ అలా ఉంటాయి అంతే. భవానీ అక్క భవానీ అక్క అని నేను నరసాపురం వెళ్ళాను అంటే మా ఇంటి చుట్టూరే తిరుగుతూ ఉండేవాడు, నాతోనే ఉండేవాడు. అక్క నాకు ట్యూషన్ చెప్పవా, అక్క నాకు ఈ చెప్పవా అనేవాడు. నాకు పెళ్ళైనప్పుడు అక్కడే ఉండేదాన్ని కదా. అలాగే నాకు పెళ్ళయిన తర్వాత షాను మను పుట్టినప్పుడు నేను కోవిడ్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 3-4 మంత్స్ ఉండిపోయాను అనమాట. అక్కడ స్ట్రక్ అయిపోయాను, బస్సులు కానీ ఏమీ తిరగక ఒక 3 మంత్స్ ఉండిపోయాము. అప్పుడు మా వారు కూడా మా ఇంటికి వచ్చి మా ఇంటికాడ ఉండిపోవాల్సి వచ్చింది 1 మంత్ అలాగా.
అప్పుడు ఆ టైంలో నేను పిల్లల్ని అందరినీ పోగేసుకుని డాబా పైన కూర్చోబెట్టి వాళ్ళకి డిక్టేషన్ అని, ఏమన్నా రైమ్స్ నేర్పించడము, ఆటలు ఆడిపించడము అలాగా చేసేదాన్ని అనమాట. మొత్తం పిల్లలకి ఇంకా స్కూల్స్ అవి లేవు కదా, ఇంటికాడే ఉండేవారు. ఇంకా సుభాష్ భవానక్క భవానక్క అని నా వెనకాలే తిరుగుతూ ఉండేవాడండి. డిక్టేషన్స్ అవి పెట్టేదాన్ని. వాళ్ళ చెల్లి, తను, మా షాను, మను, మా అఖిల అంతా కలిసి ఇలాగా డిక్టేషన్స్ అవి రాస్తూ ఉండేవారు. సరదాగా వీళ్ళంతా డాబా పైన ఆడుకుంటూ ఉండేవారు అనమాట. ఆ బాబు చనిపోయాడు అని చెప్తే నాకు ఆడు చిన్నప్పటి నుంచి స్టిల్ మొన్న నేను సంక్రాంతికి ఇంటికి వెళ్ళాను కదండి. అప్పుడు మొన్న మా ఇంటి దగ్గర పిల్లలకి కొన్ని గేమ్స్ జరిగాయి కదా, మ్యూజికల్ చైర్ అని, స్పూన్ అండ్ లెమన్ అని. అందులో తను ఫస్ట్ వచ్చాడండి. మ్యూజికల్ చైర్లో ఫస్ట్ వచ్చాడు, స్పూన్ అండ్ లెమన్లో సెకండ్ వచ్చాడు. ఏంటి ఆ సుభాష్ చనిపోయాడా? నేను అసలు దాన్ని రిసీవ్ చేసుకోలేకపోయాను. నాకు ఎంత ఏడుపు వచ్చేసిందంటే మా అమ్మ అలాగా ఏడవకూడదు, నీకు మామూలుగా చెప్పాను, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు అలా బాధపడకూడదమ్మా, కళ్ళు కడుక్కో, అలా ఏడవకు ఏడవకు అంటుంది. కానీ నేను అస్సలు తట్టుకోలేకపోయానండి బాబు చనిపోయాడన్నమాట. తనకి మరి ఏం ప్రాబ్లము అన్నది నాకైతే తెలీదు. అమ్మ చెప్తామైతే వాళ్ళు రాజమండ్రి పెళ్ళికి వెళ్ళారంట. అక్కడ ఆ పిల్లోడు సాంబార్ వేసుకుని అన్నం తిన్నాడంటండి. అంతకు ముందు నుంచి 1 మంత్ నుంచి తనకి టైఫాయిడ్ ఫీవర్ అయితే ఉందంట. తర్వాత ఆ పెళ్ళిలో సాంబార్ వేసుకుని అన్నం తినగానే తనకి ఇమీడియట్గా నొప్పి స్టార్ట్ అయ్యిందంట. సో పిల్లోడు నొప్పి వస్తుందని ఏడుస్తున్నాడు అనేసి పిల్లోడిని తీసుకుని మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా వాళ్ళు ఆటోలో బయలుదేరారంట. చాలా నొప్పి వస్తుంటే పాలకొల్లులో దిగిపోయి అక్కడ పాలకొల్లులో హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి పిల్లోడు ఎప్పుడో చనిపోయాడు అని చెప్పారంట. ఆ పిల్లోడు నిడదోళ్ళనే చనిపోయాడంటండి. అక్కడే ఇంకా నొప్పి నొప్పి అని ఏడుస్తూ సడన్గా ఏడుపు ఆపేసినట్టున్నాడు. పిల్లోడు నిద్రపోయారనుకున్నారు, కానీ పిల్లోడు చనిపోయాడంట. పాలకొల్లు హాస్పిటల్కి వెళ్ళేసరికి పిల్లోడు చనిపోయారని చెప్పారంట. ఇంకా మార్నింగ్కి నరసాపురం తీసుకొచ్చారంటండి. అమ్మ నాకు పొద్దున్న 9 ఆ టైంకి ఫోన్ చేసింది. అంటే సాటర్డే మార్నింగ్ ఫోన్ చేసేసరికి నేను అసలు నాకు ఆడితో చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కదా పిల్లోడు, ఆడు అలా అయ్యాడా, పిల్లోడికి అలా అయ్యిందా అనేసి నేను చాలా బాధపడ్డాను. బాబు వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి ఏంటి, వాళ్ళ నాన్నగారు ఏంటి, అందరూ నాకు బాగా తెలుసండి. అంతా మేము మా ఇంటి వెనకాల ఇల్లు అండి వాళ్ళది. పిల్లోడు భవానీ అక్క భవానీ అక్క అని మా అమ్మని ఆంటీ గారు ఆంటీ గారు అని అందరినీ చాలా రెస్పెక్టివ్గా మాట్లాడతాడండి పిల్లోడు. చాలా తెలివైన పిల్లోడు. ఏదైనా ఒక విషయాన్ని నేర్పించాము అంటే వాడికి చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటాడు. వాడికి అలా అయింది అన్నది నేను తట్టుకోలేకపోయాను. ఇంకైతే మాత్రము నేను ఆఫ్టర్నూను పిల్లలిద్దరినీ పడుకోబెట్టేశానండి. ఎందుకంటే ఈరోజు కొంచెం ఎర్లీగానే లేపాను, నేనే తీసుకుని వెళ్ళాలి లేట్ అయిపోతుంది అనేసి త్వరగా నిద్ర లేపేశాను అనమాట పిల్లలిద్దరినీ. అందుకనేసి ఇంకా నేను వాళ్ళిద్దరిని ఆఫ్టర్నూన్ కాసేపు పడుకోండి అమ్మా అంటే షాను అయితే మాత్రము లంచ్ అవి చేసేసి 2 o'clockకి నిద్రపోయిందండి. ఇంకా నేనైతే మాత్రము పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు చాలా గిన్నెలు అయిపోయినాయండి. మెయిన్గా ఇడ్లీ వేసినప్పుడు గిన్నెలు ఎక్కువగానే అయిపోతాయండి. ఇంకా నాకేంటంటే మార్నింగ్ ఎప్పటికప్పుడు తోమేద్దాం అనుకున్నా నాకు ఎడిటింగ్ పని ఫస్ట్ అవ్వాలి, తర్వాత ఇవైతే తోముకోవచ్చు కదా సాయితీగా అన్నీ ఒకేసారి ఆఫ్టర్నూన్ వచ్చిన గిన్నెలతో అనేసి ఇంకా నేను అలాగా వదిలేస్తాను అనమాట. ఇక్కడ నేను యూట్యూబ్లోని ఏదో న్యూస్ చూస్తూ గిన్నెలు అయితే తోముతున్నానండి. ఈ వ్లాగ్లో ఇంకొక విషయం గురించి కూడా మాట్లాడతానని చెప్పాను కదండి. అదేంటి అంటే నిన్న నాకు యూట్యూబ్లో ఒక వీడియో అయితే సజెక్ట్ అయ్యింది. అదే నీలి మేఘాలలో అనేసి ఉంటారు కదా, ఇంద్ర ఇంకొక వాళ్ళ మిస్సెస్ ఉంటారు కదండి సీరియల్ ఆర్టిస్టులు, మా గ్యాస్ స్టవ్ పేలిపోయింది అని పెట్టారు. సో అది అంతకుముందు కూడా మీతో మాట్లాడాను కదా, ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశానండి, ఇలాగ గాజుది బ్లాక్ కలర్ది గ్యాస్ స్టవ్ పేలిపోయింది అంట. అది చూస్తేనే నాకు ఇంకా భయం వేసింది, ఎలాంటి గ్యాస్ స్టవ్ అసలు తీసుకోకూడదు, స్టీలే వాడుకోవాలి అనేసి అన్నాను కదా. సో అలాంటి గ్యాస్ స్టవే వీళ్ళది కూడా ప్రెస్టేజ్ కంపెనీ అంట. తనది గ్యాస్ స్టవ్ పేలిపోయింది, ఇలాగ అద్దాలు ముక్క ముక్కల కింద అయిపోయి అని పెట్టారు. అక్కడ కింద అన్ని కామెంట్స్ స్టీలే బెస్ట్, ఓల్డ్ is gold అని పెట్టారు.
గిన్నెలు తోమేసి మనుడైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. మా వారైతే ఇందాక ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ పుచ్చకాయ తీసుకొచ్చారు. అసలు ఎంత బాగుందంటే పుచ్చకాయ తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత స్వీట్నెస్తో చాలా బాగుంది. మా ఇంట్లో పుచ్చకాయ ఎవరైనా ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారు అంటే అది నా మనుతల్లి అండి. చాలా చాలా ఇష్టంగా తింటుంది పుచ్చకాయలు అయితేని. ఇంకా మను స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద పుచ్చకాయ తింటుంది. ఇంక ఇదే కాకుండా శనగలు పురుగు పట్టేస్తున్నట్టు అనిపిస్తున్నాయి అని చెప్పి రోజు ఎండలో పెడుతున్నానండి. రోజు కొంచెం కొంచెంగా నానబెట్టేస్తున్నాను. ఈ రోజుతో లాస్ట్ ఇంకా శనగలు అయిపోయినాయి అనమాట. ఆ నానబెట్టిన శనగలు ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తాను. మా షాను మను నిన్నటి నుంచి బ్రెడ్ ఎగ్ ఆమ్లెట్ కావాలమ్మా అనేసి అడుగుతున్నారు. బ్రెడ్ ఎగ్ దాంట్లోకి బ్రెడ్ని ముంచి వేస్తాం కదండి, అలా కావాలని అడుగుతున్నారు. సో ఇప్పుడు పిల్లల కోసం అయితే అది చేస్తాను.
నేను ఎగ్ది బ్రెడ్ ఆమ్లెట్ లాగా అడిగారు కదా, అది చేద్దాము అనుకునేసరికి మను నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటానమ్మా అన్నదండి. సరే పడుకో, నువ్వు నిద్ర లేసేసరికి నేను రెడీ చేస్తానమ్మా అనేసి మనును కూడా నిద్రపుచ్చి నేను కూడా ఒక 20 మినిట్స్ అలాగా చిన్న నాప్ అయితే తీసానండి. ఇంకా అప్పటికి టైం 5 అయిపోయిందనమాట. నేను ఇంకా త్వరగా లెగిసి ఇంకా పిల్లల్ని ఇంకొక అరగంటలో లేపుదాము, ఈ లోపల వంటగదిలో ఈ పని అయితే పూర్తి చేసేసుకుందాం అనేసి గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ మొన్న క్లీన్ చేసిందే, కాకపోతే నిన్న పాలు ఇలా పెట్టి పిల్లల్ని నిద్ర లేపుతాకి వెళ్ళొచ్చే లోపల పాలు మొత్తం పొంగిపోయాయి. అలాగే అన్నం కూడా పొంగిపోయింది అనమాట. ఇంకా పొంగిపోయినవి వీడియోలో చిరాగ్గా కనిపిస్తాయి కదండి. సో ఇంకా పిల్లలు ఎలాగో పడుకున్నారు, నేను ఖాళీగానే ఉన్నాను కదా, వంటగదిని ఈ ప్లాట్ఫామ్ని గ్యాస్ స్టవ్ని నీట్గా క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ రీసెంట్గానే క్లీన్ చేసిందే కాబట్టి పెద్ద ఎక్కువ టైం పట్టలేదు, చాలా త్వరగా అయితే ఇది పూర్తయిపోయిందండి. ఇంకోండి ఇక్కడేమో పాలు పొంగిపోయింది, ఇటు పక్క ఏమో అన్నం పొంగిపోయింది. ఇంకా వీటిని అయితే ఇలాగా స్టీల్ పీస్తో రుద్దేస్తున్నాను. నా దగ్గర అగారోది స్పిన్ స్క్రబ్బర్ కూడా ఉందండి. కాకపోతే అది మొన్న ఇల్లు సర్దినప్పుడు దాన్ని దాని అట్టపెట్టెలో ప్యాకింగ్ చేసేసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆ ప్యాకింగ్ అంతా ఏం ఓపెన్ చేద్దాంలే, దీంతో క్లీన్ చేసేద్దామని చేసేస్తున్నాను. ఏంటోనండి ఈరోజు మనసంతా ఏదో బాధాకరంగా ఉండి నేను సరిగ్గా ఒక ఫ్లోలో మాట్లాడలేకపోతున్నాను. ఇంక ఇదిగోండి, నేను గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఆ ప్లాట్ఫామ్ని కూడా స్టీల్ పీస్తో రుద్దేశాను. ఈ పైన అయితే ఇంకా వీటిని అయితే క్లీన్ చేస్తున్నాను టైల్స్ని. నన్ను ఇలా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసిన ప్రతిసారి చాలామంది పెట్టే కామెంట్లు, ఆ బ్యాక్ సైడ్ వాల్ పేపర్స్ కొనుక్కోవచ్చు కదా అక్క అని అంటారండి. వాల్ పేపర్స్ నేను ఆల్రెడీ యూజ్ చేశాను. నా ఎక్స్పీరియన్స్తో నాకు తెలిసిందైతే చెప్తున్నానండి. ఆ వాల్ పేపర్స్ని మనము క్లీన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే అది గట్టిగా ఇలా రుద్దామంటే చిరిగిపోతుందండి. తర్వాత ఏంటంటే దాని మీద జిడ్డు అతుక్కుపోయినట్టు అలా ఉండిపోతుంది. నేను మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు బ్యాక్ సైడు అందంగా లేదు అనేసి టైల్స్ కింద ఇలాంటి కలర్లో ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఆ వాల్ పేపరు యూజ్ చేసినప్పుడు నాకు అనిపించింది దాంతో అదే మెయిన్ డిసడ్వాంటేజ్ అని. దాన్ని ఇలాగ మనము తడిపి క్లీన్ చేసుకోవడానికి అవ్వదు, రుద్ది రుద్ది క్లీన్ చేద్దామంటే చిరిగిపోతుంది. సో నాకైతే అస్సలు వాల్ పేపర్స్ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. నాకు మా వెనకాల ఉన్న టైల్స్ చాలా బాగుంటాయండి. దాని మీద కొంచెం నూనె పడ్డా, ఏమైనా స్టీల్ పీస్తో కానీ స్పిన్ స్క్రబ్బర్తో కానీ గట్టిగా రుద్దానంటే మంచిగా వచ్చేస్తుంది. ఈ టైల్సే బెస్ట్ అండి. వీటికి వెనకాల వాల్ పేపర్స్ అయితే మాత్రం నా వరకు నాకైతే ఇష్టం లేదు. సో అందుకనేసి నేను వాల్ పేపర్స్ పెట్టాలి అని అనుకోవట్లేదు. ఇంకా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసేసానండి. తర్వాత పొడి క్లాత్ తోటి దాన్ని అయితే ఒకసారి ఇలాగా తుడుచుకుంటున్నాను. ఈ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడం త్వరగా అయిపోతే నేను పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటాను. నిన్న వ్లాగ్ పెట్టాను కదండి, మా వారితో ఇలాగా గొడవ అయింది అనేసి అంత విడమర్చి చెప్పాను కదా. చాలామంది మా ఇంట్లో కూడా ఇలాగే అవుతుంది భవాని, మా ఆయనకి మేమే సారీ చెప్పాలి, మా ఆయన వచ్చి ఏమి సారీ చెప్పరు అని ఇలాగ చాలామంది కామెంట్స్ పెట్టారు. ఇంకా కొంతమంది బాబాయ్ మా ఇంట్లోనే అస్తమాను గొడవలు అవుతాయి అనుకున్నాను. అయితే ఇక్కడ కామెంట్స్ చూసాక చాలామంది ఇంట్లో ఇలాగే ఉంటుందని తెలుసుకున్నాను. అమ్మయ్య అనేసి హ్యాపీ అన్నట్టుగా కొంతమంది రిలాక్స్ అయ్యామన్నట్టుగా కామెంట్స్ అయితే పెట్టారనమాట. ఇంకా చాలా ఫన్నీగా ఉంది భవాని, కామెడీగా ఉంది, ఎంజాయ్ చేసాం ఈరోజు వీడియోని అనేసి కొంతమంది పెట్టారండి. కొంతమంది అయితే మాత్రము ఒకళ్ళు అయితే మాత్రం ఇలా కామెంట్ పెట్టారు, ఏమని, నేనంట మా ఆయనతో ఇలాగే గొడవలు పడుతూ ఉంటే మా ఆయన గురుమూర్తి అయిపోతాడంటండి. గురుమూర్తి అంటే మీలో ఎంతమందికి తెలుసు, ఆ కేసుని ఆ ఇన్సిడెంట్ని ఎంతమంది చూశారు అన్నది కామెంట్ చేయండి. అంటే దానికి సంబంధించి యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెట్టారు గురుమూర్తి గురించి. నేను దాన్ని న్యూస్ విన్నానమాట. దాని గురించి ఏంటో చెప్తాను. గురుమూర్తి అన్న ఒక అతను ఆర్మీలో చేసి రిటైర్ అయ్యారంటండి. అంటే ఆయన ఏజ్ చిన్నదే. ఇప్పుడు ఆర్మీలో మనకి కొన్ని జాబ్స్ ఉంటాయి. ఫస్ట్ 14 ఇయర్స్ జాబ్ చేసేస్తే తర్వాత మనము అది రిటైర్ అయిపోతారు. తర్వాత మళ్ళీ మనము ఏమన్నా ఇంకొక గవర్నమెంట్ జాబ్కి వెళ్ళొచ్చు, లేదా ప్రైవేట్ జాబ్కి వెళ్ళొచ్చు అనమాట. అలా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. ఆర్మీ నుంచి రైల్వేకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట.
14 ఇయర్స్ తర్వాత వాళ్ళకి రిటైర్మెంట్ వచ్చేస్తుంది. ఆ టైప్ అనుకుంటండి అతను. ఆ గురుమూర్తి అన్న అతను అలాంటి జవాన్ అనమాట. సో తనకి ఎప్పుడు తన భార్య మీద చాలా అనుమానం అంటండి. అంటే భార్య వేరే వాళ్ళతో అఫైర్స్ పెట్టుకుంది అన్నట్టు, వేరే వాళ్ళతో మాట్లాడుతుంది అన్నట్టు ఇలాగ భార్య మీద చాలా అనుమానం అయితే తనకు ఉంటుందన్నమాట. అయితేని మొన్న సంక్రాంతికి పిల్లలిద్దరిని వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పంపించేశారు. నేను వెళ్తాను పిల్లలతో పాటు అంటే నువ్వు వెళ్ళొద్దు అనేసి భార్యని వెళ్ళనివ్వకుండా పిల్లల్ని మాత్రము వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశారనమాట. సో భార్యతో తరచూ గొడవ పడుతూ ఉంటాడు ఈ అనుమానంతోటిని. అప్పుడు ఏమైంది, పిల్లలు వెళ్ళిపోయారు కదా పండక్కి. అపార్ట్మెంట్లో చాలామంది ఇలాగా ఫ్యామిలీస్ ఇంటికి వెళ్ళిపోతారు కదండి పుట్టింటికి అవిని. సో అపార్ట్మెంట్లో ఎవరు లేని టైంలో, పెద్ద ఎక్కువ క్రౌడ్ లేని టైంలో భార్యతో మంచిగా గొడవ పెట్టుకుని తన భార్యని చంపేశాడనమాట. చంపేసిన తర్వాత మళ్ళీ కేసు అవుతుంది కదా, నీ భార్యని చంపేశావు అనేసి. సో అందుకని తను తెలివిగా ఏం చేశాడు, భార్యని మాంసం కొట్టే దిమ్మ ఉంటుంది కదా, అలాంటి దిమ్మ తీసుకుని దానిపైన ముక్క ముక్కల కింద పెళ్ళాన్ని అయితే నరికేశాడంటండి. నరికేసిన తర్వాత తను ఏం చేశాడంట, మళ్ళీ ఈ ముక్కలు అవి దొరికితే మనం ఎక్కడ దొరికిపోతాం అనేసి కుక్కర్లో పెట్టేసి శుభ్రంగా ఉడికిచ్చేసాడంట పెళ్ళాన్ని. ఉడికిచ్చేసి ఆ ముక్కల్ని తీసుకుని వెళ్ళి బయట చెరువుల్లోని వాటిల్లో వేసేస్తే చేపలు తినేస్తాయి కదా, నేను దొరకను అన్న ఉద్దేశంతో అలా చేశాడంట. సో ఆ తర్వాత ఏమైంది, మీ ఇంట్లో ఏదో వాసన వస్తుంది వాసన వస్తుంది అనేసి చుట్టుపక్కల వాళ్ళు వచ్చారంట. వస్తే ఏం కాదు, మా కుక్క చనిపోయింది, నేను చూసుకోలేదు, మా కుక్క చనిపోయింది అనేసి ఈ కుక్క చనిపోయిన వాసన నేను క్లియర్ చేసేస్తాను, మీరు ఏమనుకోకండి అని పంపించేశారంట. భార్య చనిపోయింది అనేసి జనాలకి తెలియకూడదు అనేసి ముందుగానే కుక్కను కూడా చంపేశాడంట. భార్యను చంపేసిన తర్వాత బయట కట్టేసి ఉన్న కుక్కను కూడా తీసుకొచ్చి చంపేశాడంట. ఆ తర్వాత ఇంకేమైంది, వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి మా ఆవిడ కనిపించట్లేదు, పిల్లల కోసం ఏమన్నా మీ ఇంటికి వచ్చిందా అత్తయ్య, ఫోన్ కూడా చేయట్లేదు అని ఇలాగ ఫోన్లు అయితే చేసి వాళ్ళ అత్తగారికి మామగారికి తన మీద డౌట్ రాకుండా చాలా ప్లాన్డ్గా అయితే చేశాడంట. ఆ తర్వాత ఇంకా తర్వాత పిల్ల వాళ్ళ కూతురు 4 రోజులైనా కూడా ఇంకా రావట్లేదు, కనిపించట్లేదు అనేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీగలాగితే దొంకంతా కదిలినట్టు గురుమూర్తి కోసం మొత్తం అన్ని విషయాలు తెలుసుకున్నాయి అంటండి. అప్పుడు ఇంకా ఏం చేసావు ఏంటి చెప్పు అంటే ఇలా కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేసి నేను అన్ని చెరువుల్లో తీసుకెళ్ళి పాడేశాను అనేసి చెప్పాడంట. సో ఇది గురుమూర్తి స్టోరీ. అయితే దీని గురించి డిస్కస్ చేయండి అక్క అనేసి నన్ను ఇన్స్టాగ్రామ్లో అడిగారు. కాకపోతే ఇలాంటి స్టోరీలు చెప్తే మళ్ళీ మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పలేదు. ఇప్పుడైనా చెప్పేశాను కానీ ఏమన్నా అవుతుందో లేదో నాకైతే తెలియదులేండి. ఏమైనా ప్రాబ్లం వస్తే ట్రిమ్ చేసేస్తాను ఈ వీడియోని అక్కడికి. సో నేనంట మా ఆయనతో ఇలా గొడవలు పడితే మా ఆయన కూడా గురుమూర్తిలాగా అయిపోయి నన్ను కూడా ఆ విధంగా చంపేస్తాడు అనేసి ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి. నేను దానికి తగ్గ రిప్లై నేను ఇచ్చాను. ముందు మీది చూసుకోండి, లేదు అంటే మిమ్మల్ని ఎంతమంది గురుమూర్తులు వచ్చి చంపుతారు అని అన్నట్టు నేను రిప్లై ఇచ్చానండి ఆ విధంగానే. మా ఆయన్ని అడిగాను, ఏంటి శ్రీవారు నువ్వు గురుమూర్తిలాగా నన్ను ఇది వేసేస్తావా అని అడిగితే అసలు ఈ గురుమూర్తి ఎవరు, ఈ స్టోరీయే నాకు తెలియదు అంటున్నారండి మా ఆయన.
సో మా ఆయన ఏమో అలాంటి వాడు కాదు, అండ్ నేను అంత సాధించేసే పెళ్ళాన్ని కూడా కాదు. సో మీరు ఎవ్వరు వర్రీ కావద్దు. మెయిన్గా కామెంట్ పెట్టిన వాడికి చెప్తున్నాను, 5-6 కామెంట్లు పెట్టింది ఈ విధంగాని. సో నిన్న వీడియోకి ఇలా అయితే కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇంకా నేను ఇంకోండి మీతో మాట్లాడుతూ పిల్లల కోసం అయితే నేను బ్రెడ్ ఎగ్ ఆమ్లెట్లు వేసేసాను, శనగలు కూడా ఉడికిచ్చేసానండి. అయితే ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను తినను, షాను మను మా హస్బెండ్ తింటారనేసి ఇలా ప్లేట్లో పెట్టాను.
పిల్లల కోసం అయితే నేను ఇలా స్నాక్స్ చేశానండి. ఇప్పుడు ఇవి నేను షాను మనుకి తీసుకెళ్ళి ఇస్తాను. పిల్లలు పడుకున్నారు, ఇప్పుడు నిద్ర లేపుతాను వాళ్ళిద్దరిని. సో మా పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము, వాళ్ళకి నచ్చుతుందా లేదా అన్నది నాకైతే తెలీదు, చూద్దామండి. మీకోసం ఏం తెచ్చానో చూడు, ఎక్కడి బ్రెడ్, తర్వాత శనగలు. చిన్న తింటామా? చిన్న తింటావా? నోరు పొక్కరించుకుని వచ్చి తిను. చిన్న లేకు నాన్న, నీకేదిదా? ఎల్లు నోరు పొక్కరించుకుని వచ్చి ఈ తిండి కానీ తింటావా? ఎల్లు నోరు పొక్కరించుకుంటా. యూనిఫామ్ కూడా ఎప్పుడు నిద్రపోయింది. త్వరగా అమ్మా, 10 minutes ఉంది, కరాటేకి వెళ్ళాం కదా. తిని టేస్ట్ చెప్పు బాగుందా లేదో. చిన్ను చిన్ను సరిగ్గా వేసుకో డ్రెస్.
ఇంకా పిల్లలు స్నాక్స్ అవి తినేసిన తర్వాత పిల్లల్ని తీసుకుని నేనైతే కరాటీకి వెళ్ళానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye. Maybe రేపు సండే కదా, వ్లాగ్ పెడతానో పెట్టనో తెలియదండి. ముందుగానే పెడుతున్నానా లేదా అన్నది కమ్యూనిటీ పోస్ట్లో చెప్తాను.